హలో అందరికీ, మనం బయట ఏదైనా ఫుడ్ ఐటమ్స్, స్వీట్స్ కానీ లేదంటే బిర్యానీ కానీ అలాంటివి తీసుకున్నప్పుడు ఇలాంటి మూతలున్న ప్లాస్టిక్ బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి కదా. సో వాటిని చాలా బాగా రీయూజ్ చేసుకోవచ్చు. బాక్సెస్తో కూడా మన ఛానల్లో ఐడియాస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో వచ్చేసి ఇలా మూతను మాత్రం తీసుకొని మనకి నచ్చిన ముగ్గు కానీ డిజైన్స్ కానీ ఇలా వేసుకోవాలి. నేనైతే ఇలా వేసుకున్నాను. సో ఇలా వేసుకున్న దాన్ని ఇప్పుడు ఒక క్యాండిల్ వెలిగించి ఇలా సూదితో కానీ లేదంటే సేఫ్టీ పిన్తో అయినా ఇలా వేడి చేసుకుంటూ ఇలా మొత్తం లైన్స్ పైన మనమైతే ఇలా హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ ఇలా హోల్స్ పెట్టేసుకోండి. తర్వాత చూడండి, మూత పైన ఇలా ముగ్గు వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మనకి వన్ మినిట్లో అయితే ముగ్గులు ఎన్ని ముగ్గులు కావాలంటే అన్ని ముగ్గులు రెడీ చేసుకోవచ్చు. మూత పెద్దదైతే ఇంకా పెద్ద ముగ్గు అలాంటివి డిజైన్స్ అయితే వేసుకోవచ్చు. సో బయట కూడా దొరుకుతుంది ఇలాంటివి, రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఫైనల్గా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.